జనసేన ఐడియాలజీ బేస్డ్ పార్టీ నాట్ కాస్ట్ బేస్డ్ పార్టీ నాట్ ఎ రీజనల్ పార్టీ ఈ రోజు మనం ఇక్కడ ప్రారంభించినప్పటికీ కూడా ఇట్ నా గట్ ఫీలింగ్ వన్ డే ఇట్ ఇట్లు నేషనల్ పార్టీ జనసేన ఐడియాలజీ బేస్డ్ పార్టీ నాట్ కాస్ట్ బేస్డ్ పార్టీ నాట్ ఫ్యామిలీ పార్టీ నాట్ ఏ రీజనల్ పార్టీ ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించినప్పటికీ కూడా ఇట్ నా గట్ ఫీలింగ్ వన్ డే ఇట్ ఇట్లు వే నేషనల్ పార్టీ జనసేన ఏదైనా ఐడియాలజీ బేస్డ్ పార్టీ నాట్ ఎ కాస్ట్ బేస్డ్ పార్టీ నాట్ ఎ ఫ్యామిలీ పార్టీ నాట్ ఏ రీజనల్ పార్టీ ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించినప్పటికీ కూడా ఇట్ నా గట్ ఫీలింగ్ one day it will be a national party today janasena is an ideology-based party not a caste-based party